స్నేహితుడుగా కూడా అయ్యాడు. ఎక్కడ? మూలంలో శివకేశవులు. రామాయణ కాలంలో వారే రామాంజనేయులు, నరనారాయణులు వారే. భారత కాలంలో కృష్ణార్జునులు వారే. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కలియుగంలో రామకృష్ణ పరమహంస వివేకానందులు వారే, అనుమానమే లేదు. శివకేశవులు అన్ని రూపాలు ధరించారు. అక్కడ శివకేశవులు, తర్వాత నరనారాయణులు, తర్వాత రామాంజనేయులు, తర్వాత కృష్ణార్జునులు, తర్వాత రామకృష్ణ వివేకానందులు. ఎక్కడ వైదిక ధర్మం దెబ్బతింటూ ఉంటుందో, సంప్రదాయం దెబ్బతింటుందో, ధర్మానికి గ్లాని కలుగుతుందో అప్పుడు ఒక్క విష్ణువు కాదండి, శివుడితో సహానే అవతరిస్తాడు. ఈ శివుడు విష్ణువు గురువు అవుతారా, శిష్యుడు అవుతారా, భార్య భర్త అవుతారా, అన్నదమ్ములు అవుతారు, బావా బావమరుదు ఏదో ఒకటి అవుతారు. ఏమైనా మొత్తం మీద చక్కని అనుబంధంతో రామాంజనేయులు అంతే, కృష్ణార్జునులు అంతే, రామకృష్ణ వివేకానందులు అంతే, నరనారాయణులు అంతే, శివకేశవులు అంతే. ఆయనకి స్నేహితుడుగా కూడా అయ్యాడు. ఎక్కడ? మూలంలో శివకేశవులు. రామాయణ కాలంలో వారే రామాంజనేయులు, నరనారాయణులు వారే. భారత కాలంలో కృష్ణార్జునులు వారే. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కలియుగంలో రామకృష్ణ పరమహంస వివేకానందులు వారే, అనుమానమే లేదు. శివకేశవులు అన్ని రూపాలు ధరించారు. అక్కడ శివకేశవులు, తర్వాత నరనారాయణులు, తర్వాత రామాంజనేయులు, తర్వాత కృష్ణార్జునులు, తర్వాత రామకృష్ణ వివేకానందులు. ఎక్కడ వైదిక ధర్మం దెబ్బతింటూ ఉంటుందో, సంప్రదాయం దెబ్బతింటుందో, ధర్మానికి గ్లాని కలుగుతుందో అప్పుడు ఒక్క విష్ణువు కాదండి, శివుడితో సహానే అవతరిస్తాడు. ఈ శివుడు విష్ణువు గురువు అవుతారా, శిష్యుడు అవుతారా, భార్య భర్త అవుతారా, అన్నదమ్ములు అవుతారు, బావా బావమరుదు ఏదో ఒకటి అవుతారు. ఏమైనా మొత్తం మీద చక్కని అనుబంధంతో రామాంజనేయులు అంతే, కృష్ణార్జునులు అంతే, రామకృష్ణ వివేకానందులు అంతే, నరనారాయణులు అంతే.